ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరంగా ఇవ్వండి. మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనం మీ ఎదుట ఉంచుకోండి. గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశము వైపు చూస్తున్నారు? మీరు ఎందుకు నిలిచి ఆకాశము వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఆకాశము వైపు వారు తేరి చూచుచూ ఉండగా, ఆయన వెళ్ళుచూ ఉండగా, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచిరి. And while they were gazing into heaven as he went, behold, two men stood by them in white robes and said, Men of Galilee, why do you stand looking into heaven? This Jesus who was taken up from you into heaven will come in the same way as you saw him go into heaven.
మీరు ఎందుకు ఆకాశము వైపు తలలు ఎత్తి చూస్తున్నారు? చూడండి, ఈ ప్రశ్న ఇద్దరు మనుషులు అడుగుతున్నట్లుగా ఉంది. ఈ మనుషులు ఎవరు? ఈ మనుషులు ఏం చెప్పారు? బైబిల్ గ్రంథంలో మనం కొన్ని స్పెషల్ రెవల్యూషన్స్ చూస్తాం. కొన్ని స్పెషల్ రెవల్యూషన్స్ చూస్తాం. ఆదికాండం 18లో త్రిత్వదైవం మనుషులుగా అబ్రహాముకు కనబడ్డారు. దేవుని యొక్క వాక్యమున మనోహకు దేవదూత ప్రత్యక్షత, యెహోవాదూత మనిషిగా ప్రత్యక్షత కనపడింది. ఇక్కడ ఈ సన్నివేశంలో క్రీస్తు ఆరోహణలో ఇద్దరు మనుషులు అని కనబడుతున్నారు. దేవుడు తన ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని అక్కడి ప్రజలకు ఇవ్వటానికి మనుషులుగా ప్రత్యక్షత వారి ఎదుట అనుగ్రహించాడు. ఆ కారణం చేత వాళ్ళు భవిష్యత్తు చెప్పబోయారు. ఏమిటా భవిష్యత్తు? ఇప్పుడు ఎలా అయితే వెళుతున్నాడో ఈ యేసు, అదే యేసు అలాగే తిరిగి దిగొస్తాడు. మీరు చూస్తారు అని చెప్పలా, ఇక్కడ తిరిగి వస్తాడని ఎవరికి చెప్పారు. యేసుక్రీస్తు ఆరోహణము, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ. మీరు చాలా జాగ్రత్తగా ఈ వచనాన్ని గమనిస్తే ఈ రెండు వచనాల మధ్య అపోస్తలుల కార్యముల గ్రంథపు యొక్క చరిత్ర ఇమిడి ఉంది అనేది, క్రొత్త నిబంధన యొక్క చరిత్ర ఇమిడి ఉంది అనేది, ప్రపంచ చరిత్ర దాని యందు ఇమిడి ఉంది అనేది అర్థమవుతుంది. అవును, ఆయన వెళుతూ ఉండగా చూస్తున్నారు, ఆయన తిరిగి వస్తాడు. ఎలా వెళుతున్నాడు? మేఘాల మీద వెళుతున్నాడు, అలాగే మేఘాల మీద తిరిగి వస్తాడు. ఎందుకు వస్తాడు అనగా సంఘము తనతో ఉండులాగున ఆకాశ మధ్యమమునకు తీసుకుని వెళ్ళుటకు వస్తాడు. ఎందుకు వస్తాడు అనగా యెరూషలేమును ముఖ్య కేంద్రముగా చేసుకుని పరిపాలించుటకు ఆయన మరల తిరిగి వస్తాడు.
This verse is confirming about the second coming of the Lord Jesus Christ. యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడను ధృవీకపరుస్తూ ఈ మాటలు ఆ మనుషులు, those special people, persons explain it. అర్థం చేసుకో. యేసు రెండవ రాకడ తథ్యము అనేది చెప్పాడు. కొంచెం నా మాటలు జాగ్రత్తగా వినాలి. దేవుని యొక్క వాక్యము చెప్పుచున్నది ఎస్కటాలజీ ఏం చెబుతోందంటే క్రీస్తు రాకడ తథ్యము, ప్రభు తిరిగి వస్తాడు. యెరూషలేము దేవాలయ నిర్మాణము తథ్యము, యెరూషలేము దేవాలయపు నిర్మాణము తథ్యము, తప్పక జరగాలి. తర్వాత యెరూషలేమును యేసు కేంద్రంగా చేసుకొని వెయ్యేండ్ల పరిపాలన తథ్యము జరగాలి. 7 సంవత్సరాలు మహాశ్రమల కాలము తథ్యము జరగాల్సిందే. జడ్జిమెంట్ జరగాల్సిందే. రిజరక్షన్ ఆఫ్ the sinners జరగాల్సిందే. ఇవన్నీ కూడా తథ్యము, జరగాలి, జరగాలి, జరగాలి. అర్థం చేసుకో. ఈ యేసు ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచారో ఆ రీతిగా తిరిగి వస్తాడు. మీరు చూస్తారల్లా తిరిగి వస్తాడన్న. The hope of the church is second coming of Lord Jesus Christ. క్రైస్తవ సంఘము యొక్క నిరీక్షణ ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క రక్షణ, యేసుక్రీస్తు యొక్క రాకడ. The second coming of our Lord and dear beloved Jesus. ఆయన తిరిగి వస్తాడు. యోహాను సువార్త 14 అధ్యాయంలో అన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసాలున్నాయి, స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, సిద్ధపరిచిన ఎడలా నేను తిరిగి వస్తాను, మీరు నాతో ఉండేటట్లు నేను మిమ్మల్ని తీసుకొని పోతాను, మిమ్మల్ని తీసుకొని పోతాను. అర్థమైందండి? ఆయన తిరిగి వస్తాడు, మరల మనలను తీసుకొని వెళ్తాడు. This is what the Bible says, my dear friends. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రాకడ తథ్యము.
ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, ఎలా వెళుతున్నాడు అలా తిరిగి వస్తాడు అన్నప్పుడు ఎస్కటలాజికల్ కండిషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. జరగనై ఉన్నటువంటి సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు మనుషులకు బయలుపరుస్తున్నాడు. ప్రభువు రాకడ ఏ క్షణమో మనకు తెలియదు. 12వ వచనం, అప్పుడు వారు ఒలీవల వనబడిన కొండ మీద నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. ఒలీవల వనము నుండి వారు యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఎందుకు? తండ్రి నా వలన మీకు తెలియచేసిన రీతిగా, మీ నిమిత్తము వాగ్దానము చేసిన రీతిగా నేను వెళ్ళి పరిశుద్ధాత్మని మీ కొరకు పంపిస్తాను. ఆయన మీ మీదకి వచ్చినప్పుడు మీరు బలము పొందుతారు. ఒలీవల కొండ నుండి వారు బయలుదేరి యెరూషలేమునకు వచ్చారు. అక్కడ విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఆ కొండ ఉన్నది. వారి పట్టణంలో ప్రవేశించి బస చేయిచు ఉన్నటువంటి మేడగదిలోనికి ఎక్కిపోయిరి. మేడగదిలోనికి వారు ఎక్కిపోయిరి. మేము యెరూషలేము యాత్రకు వెళ్ళినప్పుడు ఈ మేడగదిలోకి వెళ్ళి ప్రార్థన చేశాము. అప్పర్ రూమ్ అంటారు దీన్ని, మేడగది. ఈ మేడగది అనుభవము ప్రార్థనా అనుభవం. ఈ మేడగది అనుభవము ఒక విచిత్రమైనటువంటి నడిపింపును వారికి అనుగ్రహించింది. అదేమిటంటే, వారంతా పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడ్డారు. 120 people on that day. Some of them are women. అయినప్పటికీ వారిలో 120 మంది, ఈ 120 మంది ప్రభువు ఆజ్ఞాపించిన రీతిగా వారు కూడుకున్నారు. ఎందుకు ఆజ్ఞాపించాడు ప్రభువు? ఎందుకు ఆజ్ఞాపించాడు? పరిశుద్ధాత్మ దేవుడు మీ యందు పనిచేయునట్లు, నివాసముండునట్లు, మీలో నివాసం ఉండేటట్లు, మనలో నివాసం ఉండేటట్లు ప్రభువు ద్వారా వాగ్దానం ఇచ్చాడు.
పట్టణములో ప్రవేశించి మేడగదిలోకి ఎక్కిపోయారు. మేడగదిలోకి వెళ్ళిపోయారు ఎదురు చూడటానికి. వారెవరు అనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జలోతు అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనేవారు. వీరందరూ కూడా మేడగదిలో ప్రవేశించారు. వీరితో కూడా కొందరు స్త్రీలు కూడా ఉన్నారు. ఎవరా స్త్రీలు? యేసు తల్లి మరియయు ఆమె సహోదరియు ఏక మనసుతో ఉండి అక్కడ వారు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. ఆ 120 మందిలో ఆ 120 మంది మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన సందర్భాన్ని చూస్తే మనం ఆశ్చర్యపడతాం. ఇక్కడ శిష్యుల యొక్క పేర్లు ఇచ్చాడు, చాలా ప్రాముఖ్యం శిష్యుల యొక్క పేర్లు. వాళ్ళంతా కూడా మేడ గదిలో వాళ్ళు పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూస్తున్నారు ప్రార్థనాపూర్వకంగా. పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినాన్ని అనుగ్రహించబడ్డాడు. ఆ పైన నమ్మిన ప్రతివాని అంతరంగంలో నివాసం ఉండటానికి వెళుతున్నాడు. కాబట్టి ఇది మనం తెలుసుకోవాలి. ఏక మనసుతో సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థనలు చేస్తున్నారు. ఎడతెగక ప్రార్థనలు చేస్తున్నారు. It is the good sign. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఏమిటంటే ఎడతెగక ఏక మనసుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం. ఎవరైతే దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థిస్తారో వారి సమస్యలకు జవాబు దేవుడు అనుగ్రహిస్తున్నాడని తెలుసుకుంటారు. దేవుడు దానికి జవాబిస్తాడని తెలుసుకుంటారు. పేతురు మొదలుకొని యోహాను, యాకోబు వీరంతా కూడాను మేడగదిలో ఐక్యంగా ఉన్నారు. ఆత్మచేత నిండుకొని ఉన్నారు. ఆత్మచేత నిండుకున్నారు. 120 జనము పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధ ఆత్మచేత నిండుకున్నారు. తర్వాత మనకు 15వ వచనం నుండి చూస్తున్నప్పుడు ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడుంటే పేతురు వారి మధ్యన లేచి ఇట్లన్నాడు, సహోదరులారా, యేసును పట్టుకున్న వారికి ద్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధాత్మ పూర్వం పలికిన లేఖనం నెరవేరవలసి ఉన్నది. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడే ఈ పరిచర్యలో పాలు పొందుతాడు. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలు ఇచ్చి ఒక పొలం కొన్నాడు. అతడు తల కిందులుగా పడి నడిమికి బ్రద్దలైపోయినాడు. అతడు చనిపోయినాడు. అతడి ప్రేగులు బయటకు వచ్చాయి. యేసు ప్రభువును అప్పగించిన ఇస్కరియోతు యూదా యొక్క దౌర్భాగ్యత, దౌర్బలత ఇందులో చెప్పబడింది. ఎవరు అప్పగించారు యేసునంటే యేసే అప్పగించుకున్నాడు. యేసు తనను తాను అప్పగించుకున్నప్పుడు యూదా ముద్దు పెట్టి తాను అప్పగించాననేటట్లుగా ప్రవర్తించాడు. దయచేసి గమనించండి. ఈ మేడగది అనుభవాన్ని గనుక మనం చూస్తున్నప్పుడు పేతురు వారి మధ్యన లేచి నిలబడ్డాడు. అతడు మనలో ఒకటిగా ఎంచబడిన వాడే ఈ పరిచర్య పొందాడు. యూదా ద్రోహం వల్ల సంపాదించిన రోకల వల్ల ఒక పొలం కొన్నాడు. అతడు తలకిందులుగా పడి నడిమికి బ్రద్దలైనందున అతడు పేగులన్నీ బయటకు వచ్చి చనిపోయాడు. చాలా భయంకరమైన మరణం, Suicide. Suicide means self killing, తనను తాను చంపేసుకోవటం. చాలామంది ఈ దినాల్లో దేవునిపై ఆధారపడకుండా తమపై ఆధారపడుతున్నారు, తమ బలముపై ఆధారపడుతున్నారు, తమ శక్తిపై ఆధారపడుతున్నారు. ప్రభువుపై ఆధారపడాలి ప్రతిదానికి, అది వదిలిపెట్టి వివిధమైన వాటిపై ఆధారపడి భంగం చెందుతున్నారు. లేఖన భాగాల్లో మనం చూస్తే ఈ ఇస్కరియోతు యూదా అతడు పశ్చాత్తాపడటానికి బదులుగా బాధపడ్డాడు. మొదటి అధ్యాయములో 15వ వచనము నుండి 18వ వచనం వరకు ఇస్కరియోతు యూదాను గురించి రాస్తూ అతనిని మనలో ఒకటిగా ఎంచబడిన వాడై పరిచర్యలో పాలు పొందాడు. ద్రోహం వల్ల సంపాదించినటువంటి రోకల చేత పొలం కొన్నారు. అతడు ఆత్మహత్య చేసుకుని పేగులు నేలన పడి చనిపోయాడు అని చెప్పి రాస్తున్నాడు.
యేసయ్యకి 12 మంది శిష్యుల్లో ఒకడు ధనాపేక్ష చేత యేసును అమ్ముకున్నాడు. ఇది ప్రవచనం ప్రకారం ముందస్తుగానే దావీదు గారు చెప్పాడు. దావీదు యొక్క లేఖనము నెరవేరటం కొరకు ఇతడు పరిచర్యలో ఎంచబడ్డాడు. అతని ఎండింగ్ మిజరబుల్ ఎండింగ్. యేసుక్రీస్తును తృణీకరించి అప్పగించినటువంటి వ్యక్తిగా చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు, స్వామి ద్రోహం చేసిన వాడిగా. ఇవాళ చాలామంది డబ్బుకు ఆశపడి యేసు ప్రభువును విసర్జిస్తున్న వారు ఉన్నారు. అట్టి వారి యొక్క అంతము వెరీ మిజరబుల్, భయంకరంగా ఉంటుంది. 19వ వచనం నుండి మనం చదువుకున్నప్పుడు, ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చును కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమా అనబడెను, రక్తభూమి అని అర్థం. ఏ సంగతట? ఈ సంగతట. ఎవరి సంగతి? యూదా సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలిసిపోయింది. ఇస్కరియోతు యూదా రహస్యముగా ఒప్పందానికి వెళ్ళాడు. కానీ అతని సంగతి యెరూషలేములో అందరికీ తెలిసిపోయింది. సాతానుడు పాపము కలిగించే భ్రమ ఏమిటంటే, నువ్వు రహస్యంగా ఉండగలవు పాపం చేయమని చెబుతోంది. కానీ వాస్తవం ఏమిటంటే, పాపం చేసిన వాడు, రహస్యంగా పాపం చేసిన వాడు బహిరంగంగా తెలియబడతాడు. దొంగతనాలు జరుగుతాయి, ఎవ్వరికి తెలియకుండా దొంగతనం చేస్తాడు, ఎవ్వరు చూడరు, సొత్తు ఎత్తుకుని వెళ్ళిపోతాడు. కానీ దొరుకుతాడు. ఎట్లా దొరుకుతాడు చెప్పాలి. అతని యొద్ద డబ్బు ఉంటుంది, అతడు దొంగిలించినది ఒక చోట తాకట్టు అమ్మటం చేస్తాడు. అతడు డబ్బు రాగానే దానితో విచ్చలవిడిగా జీవిస్తున్నప్పుడు మిగిలినటువంటి అతని సహచర దొంగలకు తెలుస్తుంది, వీడు ఒక దొంగతనం చేసి వచ్చాడు, అందుకే ఇట్లా బ్రతుకుతున్నాడు. పోలీసుకు సమాచారం పోతుంది, వారి ఎంక్వైరీలో తెలిసిపోతుంది.
కొందరు రహస్యంగా గదుల్లో కూర్చుని పేకాడుతుంటారు, తుళ్ళుతూ, నవ్వుతూ, తాగుతూ, ఆనందిస్తూ. పోలీసులు వచ్చి పట్టుకోగానే ముఖాల కర్చీఫులు పెట్టుకుని ముఖం కనపడకుండా ప్రయత్నం చేసుకుంటూ పోతూ ఉంటారు. పోలీసు వాళ్లను ప్రెస్కి పెరేడ్గా చూపిస్తారు. చూపించినప్పుడు పెద్ద మనుషులు కదూ ముఖాలకు కర్చీఫులు అడ్డు పెట్టుకుంటారు. పాపము రహస్యంగా చేస్తున్నామనుకున్నా అది బహిరంగంగా తెలియచేయబడుతుంది. ఇస్కరియోతు యూదా దానికి best example, best example. Be careful friends. నేను రహస్యంగా చేస్తున్న పాపము మిద్దెల మీద ప్రకటించబడుతుంది అన్నాడు. I cannot escape and I cannot hide my sin. It repels, it sounds much. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. ఎంత యేసయ్యకు రేటు కట్టినది? 30 వెండి నాణాలు, ఒక దాసుని రేటు. షాక్ అయిపోయాడు ఇస్కరియోతు యూదా. ఇంత పెద్ద యేసును అప్పగిస్తే ఇంత తక్కువ డబ్బా, ఇసురగొట్టాడు, నాకు అక్కర్లేదు అని. Once it was a released amount, we should not take it back. మేము దీన్ని వెనక్కి తీసుకోలేం బాబు, ఇది మా చిట్టాలో మేము ఇచ్చేసాము, రాసేసుకున్నాం, it is credited into our account, మేము ఇచ్చేసాం బాబు, కాబట్టి నువ్వే చూసుకో ఆ డబ్బులతో, మాకేం సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు ప్రధాన యాజకులు. ఆ డబ్బు విసిరి వెళ్ళిపోతే వాళ్ళు వేరి పక్కన పెట్టించి, ఎంత నాటకం అండి, ఎటువంటి హిపోక్రసీ. వాళ్లే బేరం ఆడారు, వాళ్లే రేటు కట్టారు, వాళ్ళు మోసం చేశారు ఇస్కరియోతుని. ఆ డబ్బు మళ్ళీ వాళ్లే దాచిపెట్టి ప్రజల ఎదుట అఖల్దమా అనే పొలాన్ని కొన్నారు. రక్తభూమి అనే పేరు వచ్చేటి పొలం కొని శ్మశానానికి ఇచ్చారు. అంటే అది కూడా మళ్ళీ చారిటబుల్ కార్యక్రమమే. చాలామంది చారిటబుల్ యాక్టివిటీ చేస్తున్నవారు, చాలామంది మినిస్ట్రీ పేరిట డబ్బు వసూలు చేసి మిస్యూజ్ చేస్తున్నవారు నరకానికి వెళ్ళిపోతారు. మనం అనుకుంటాం చాలా గొప్ప పనులు చేస్తున్నాడు ఈయన, చాలా సామాజికవాది, చాలా గొప్పవాడు, గాంధీ గారి కంటే గొప్పవాడు అనుకుంటాం. కానీ వాడు వెనకాల లూటీ చేసేస్తూ ఉంటాడు ఆ పేరు అది చూపించి.
No one can escape the one who sinned. పాపం చేసిన ఏ ఒక్కడు తప్పించుకోలేడు. అది అవమానం తెస్తుంది, మరణం తెస్తుంది. గుర్తుపెట్టుకోండి. అతని ఇల్లు పాడైపోద్ది, అతని ఉద్యోగం వేరొకడు తీసుకుంటాడు, అతడు కాపురం ఉండకుండా పోతాడు ఇంట్లో. కీర్తనలో వ్రాయబడింది, ఇస్కరియోతు యూదా వేరొకడు అతని ఇల్లు తీసేసుకుంటాడని, వేరొకడు అతని ఉద్యోగం తీసుకుంటాడని. అంటే అర్థం ఏంటంటే చచ్చిపోతాడు అని. వేరొకడు అతని ఇల్లు తీసుకుంటాడు కాబట్టి అతని ఇల్లు పాడైపోతుంది, ఎవడు కాపురం ఉండకపోతాడు అందులో, ఎవరు దాన్ని క్లెయిమ్ చేయకుండా ఉండిపోతారు, ఉద్యోగం వేరొకడికి వెళ్ళిపోతుంది, ఆ కొలువు వేరొకడికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది. అదేవిధంగా మత్తయ్యకి వెళ్ళిపోయింది. శిష్యులు మత్తయ్యను ఎన్నుకున్నారు ఆ దినాన ప్రార్థన చేసి. మత్తయ్య పేరున చీటి వచ్చింది. అందుకని 11 మంది తర్వాత 12వ వాడుగా మత్తయ్య లెక్కించబడ్డాడు 12th డిసైపుల్గా. అతను కొలువు పోయింది, అతను కొంప పాడైపోయింది, ప్రాణం పోయింది. ఏం తీసుకెళ్ళాడు? వెండి నాణాలు ఇసిరి తెచ్చాడు. నేను ఎప్పుడూ చెబుతాను, 10 కోట్లు ఇస్తే పాపం చేస్తావా అంటే ఇంకా ఎక్కువ జాగ్రత్త పడాలి నేను, ఎందుకంటే నరకానికి వెళ్తాను కనుక. క్రీస్తును విసర్జించినటువంటి బ్రతుకులు డబ్బును ఆహ్వానించుకుంటాయి. డబ్బును విసర్జించిన బ్రతుకులే క్రీస్తును ఆహ్వానించుకుంటాయి. క్రీస్తా డబ్బా? నాకైతే క్రీస్తే, నాకు డబ్బు వద్దు. అందుకే నేను చెప్పానండి, నేను మళ్ళీ చెబుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఆక్సిజన్ స్పాన్సర్స్ డిసెంబర్ 31కి రాకపోతే I will stop except one Yese Parishkaram program in little channel at least. Other payment channels will be stopped. Other payment channels will be stopped. నేను మనుషులు ఇచ్చే డబ్బుతో సేవ చేయాలని అనుకోలేదండి, దేవుడి శక్తితో చేయాలనుకో. కానీ ఆగినవి వేరొక ఛానల్స్లో స్టార్ట్ చేస్తాను, ఉచితంగా ఇస్తారు నాకు ఇస్తాడు దేవుడు. అర్థమవుతుందా? కనుక what is important? Money is important or God is important? God is important. అవేమి ఆగిపోవండి, మీరు అనుకుంటారేమో ఆగవని. నేను చెప్పాను కదా నిన్న, నా గ్రేస్ ఇంటర్నేషనల్ టెలివిజన్లో అవకాశం వచ్చింది.
గ్రేస్ ఇంటర్నేషనల్ టెలివిజన్లో నన్ను ఎంతసేపైనా మాట్లాడుకోమని ఆహ్వానం వచ్చింది. మాథ్యూ మీగర్ దాని ఫౌండర్, ప్రెసిడెంట్, ఆస్ట్రేలియన్, ఆయన wife. They have given me this channel is yours bishop, use it అన్నారు. ఆ ఛానల్ ప్రపంచం అంతా వెళ్తుంది తెలుసా. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏలూరు గిరిగీసుకుని వస్తాయి. ఆ ఇంగ్లీష్ ఛానల్ అయితే ప్రపంచం అంతా వస్తుంది. నేను మనవి చేస్తున్నాను, డబ్బు చేత దేవుడు అని అనుకున్నవాడు దేవుని సేవకు పనిచేయడు. ఇస్కరియోతు యూదా జీవితం భ్రష్టమైపోయింది, నాశనం అయిపోయింది. కనుక ఈ అధ్యాయము అంతట్లో నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, listen to God, depend on God, wait upon God until he strengthens you. ఆయనను బలపరిచే వరకు ఎదురు చూడమన్నాడు. మొదటి అధ్యాయం ముగించాను. రేపటి దినం రెండవ అధ్యాయం ప్రారంభిస్తాను. ఆరోగ్యం కొరకు ప్రార్థించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించము. యేసునామమున ప్రార్థిస్తున్నాము, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.
నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. ఏ స్థితికైనా చాలినది, ఏ స్థితికైనా చాలినది. ఆశ్రయమైనది యేసుని నామం, ఆశ్రయమైనది యేసుని నామం, యేసు.